జగిత్యాల జిల్లా కేంద్రంలోని విద్యానగర్లో గల ఎడ్లంగడి సమీపంలోని సీతారామాంజనేయ దేవాలయంలో ప్రధాన అర్చకులు రంజిత్ కుమార్ ఆచార్యచే గత వారం ప్రారంభమైన సుందరకాండ పారాయణ సప్తాహం ఈరోజు ఘనంగా ముగిసింది. ఉదయం సహస్రనామార్చన, కలశారాధన, స్వామివారికి పంచామృత అభిషేకం, కుంభోద్వాసన, సంప్రోక్షణ, మహదాశీర్వచనం, అన్నప్రసాద వితరణతో ఈనాటి కార్యక్రమం ముగిసింది. ఈనాటి కార్యక్రమంలో ఆలయ ఈవో సంగెం సురేందర్, అధ్యక్షులు మరియు కార్యక్రమ నిర్వహణకర్త మన వాళ రంజిత్ కుమార్, భాను, విజయ్, చరణ్, ధర్మకర్తలు డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి, చుక్క మహేందర్, నర్సింగరావు, వెంకట్రావు, చిరంజీవి, మునీందర్, విఠల్, పొట్లపల్లి జమున నరేష్ రావు, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం, విద్యానగర్ మహిళా మణులు, భక్తులు పాల్గొన్నారు.
పురుషోత్తం పద్మానామ్యాः కుటుంబాయాం గోత్రోద్భవస్య పురుషోత్తమరావు గోత్రోద్భవస్య ప్రవీణరావు నామధేయస్య ఉమారాణి నామ్యాः రేపాల్ గోత్రాన్యస్య గోత్రోద్భవస్య రేచర్ల గోత్రోద్భవస్య దేవేంద్రరావు నామధేయ వెంకట్రావు నామధేయస్య తత్రపత్న్యా లక్ష్మీ సౌభాగ్యవతి స్వరూపానామ్యాः దేవేంద్ర అమరేంద్రరావు నామధేయస్య తత్రపత్న్యాः ఆకాంక్షానామధేయస్య సహ కుటుంబానాం అస్మాకం మమాः సహ కుటుంబానాం అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్యాది ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థాదికామమోక్షాः చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవహార ఇత్యాది ఆనుకూల్యతా యోగ్యతా ఫలప్రసాద సిద్ధ్యర్థం ప్రత్యేకం బదరికారణ్యాంజనేయ స్వామినే నమో నమః. సుందరాకాండపారాయణం కరిష్యే గంగా సుందరాకాండపారాయణ సమాప్తి సమయే యథోచిత సంకల్పితాः రామపట్టాభిషేక సహిత సీతారామ కళ్యాణ సర్గపారాయణాఖ్యం కర్మ కరిష్యే. సీతాముఖాంబో రూహచంచరీకా నిరంతరం మంగళం ఆతనోతు సీతారామ కళ్యాణ సర్గః యస్మింస్తు దివసే రాజాచక్రే గోదా భరతమాతురः దృష్ట్యా కుశలం ఇష్టకామో మహీపతి శ్రుత్వా మయా తవాత్మజాः స్వసుసుతం అదరాజా దశరథః ప్రియతాది ఉపస్థితం దృష్ట్యా పరమసత్కారై పూజార్హం సమపూజయాత్ తతస్థ. ఆలయ వార్షికోత్సవము మరియు అలాగే కళ్యాణోత్సవం రెండు ఏకీకృతమై కలిసి రావడం స్వామికి అత్యంత ఆనందదాయకం. ఆంజనేయ స్వామికి ఏదైనా ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయాలి అనుకున్నప్పుడు ఆంజనేయుడి కంటే ఎక్కువ రామచంద్ర స్వామిని ఆరాధిస్తే ఆంజనేయ స్వామి తృప్తి పడతాడంట. అలాంటి తృప్తి పడేటువంటి సమయం ఈ సంవత్సరం మనకు ఆసన్నమైంది. ఎందుకంటే స్వామి వార్షికోత్సవం రోజునే పునర్వసు నక్షత్రం కలిసి రావడం, ఆ పునర్వసు నక్షత్రం రోజున స్వామి యొక్క వైభవానికి తగ్గకుండారుగా ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో రామ కళ్యాణాన్ని నిర్వహించుకోవడం, ఇదంతా కూడా స్వామి ఆనందపడతాడు. అలాంటి ఆనందదాయకమైనటువంటి కళ్యాణోత్సవం మనకు ఈ సంవత్సరం డిసెంబర్ 8వ తేదీ రోజున పునర్వసు నక్షత్రం ఈ మాసంలో వస్తుంది. కావున మార్గశిర మాసంలో ఆ కళ్యాణ మహోత్సవాన్ని మీరంతా కూడా దగ్గరుండి నిర్వహింపజేయించి స్వామికి ప్రీతిపాత్రులవుతారని ఆశిస్తున్నాం. అలాగే సుందరాకాండ మహోన్నతమైనటువంటిది. ఇలాంటి సుందరాకాండ మహత్యాన్ని మీరు తెలుసుకోవడం కోసమై ఈ సుందరాకాండ యొక్క పారాయణాన్ని మన దేవాలయంలో గత 3 సంవత్సరాలు ఇంతకుముందు జరుపుకున్నాం. తదుపరి మధ్యలో మనం కాస్త కరోనా వల్ల మధ్యలో ఒక 2-3 సంవత్సరాలు ఆపివేసుకొని మళ్ళా తిరిగి పునః ప్రారంభించుకున్నాం. సుందరాకాండ యొక్క వైభవాన్ని తెలుసుకున్నట్టయితే, వైభవం తెలిసినట్టయితే అందరూ కూడా వివిధ సంఖ్యలో అష్టోత్తర శత సంఖ్యలో మనం ఏర్పాటు చేసినటువంటి వారంతా కూడా 108 మంది పారాయణంలో పాల్గొనేటువంటి వారు. కానీ సుందరాకాండ వైభవాన్ని తెలవలేక కాసింత మంది అది చదవగలుగుతామో లేదో అనేటువంటి భావనతో అందరూ కూడా సంశయం చెందారు. అయినప్పటికీ కూడా విచ్చేసినటువంటి మాతామణులందరికీ కూడా ఆంజనేయ స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. కానీ ఆంజనేయ స్వామి యొక్క వైభవం కాదు, మీరంతా పారాయణం చేసినటువంటిదంతా కూడా తెలుగు వచన రూపంలో ఉంది, మీకు కథ రూపంలో ఉంది. కాబట్టి సుందరాకాండ యొక్క వైభవాన్ని మీరంతా కూడా అర్థం చేసుకున్నారని భావిస్తున్నాం. దాంట్లో ప్రత్యేకంగా ఉన్నదేమిటంటే రామచంద్రుడు స్వామి కోసమై ఆంజనేయుడు పరితపించినటువంటి విధానమే సుందరాకాండ. స్వామికి ఎంత లాయాలిటీగా, ఎంత నిబద్ధతతో పనిచేశాడు, ఒక దూతగా ఆంజనేయ స్వామి ఎంత ఎంత పరితపించి పనిచేశాడు స్వామి కోసమై, స్వామి కార్యం కోసమై అనేటువంటి క్రియనే సుందరాకాండ. అలాంటి సుందరాకాండ వైభవాన్ని మీరంతా కూడా పాలు పంచుకొని ఆ వైభవాన్ని అంతా కూడా తెలుసుకొని స్వామి యొక్క అనుగ్రహంతో స్వామి యొక్క విశేషమైనటువంటి సుందరాకాండ పారాయణ జపం పారాయణం చేసినటువంటి మూలాన్ని పారాయణం చేసినటువంటి జపతీర్థాన్ని ప్రోక్షణ చేసినటువంటి ఆ నారీకేలాలను తీసుకొని ఇంటికి వెళ్ళి మీ గృహ రక్షణ కోసమై ఆ కొబ్బరికాయలన్నింటినీ కూడా మీ ఇంటి ముందర కట్టుకొని మీ కుటుంబం సౌఖ్యంగా ఉండాలని మనసారా స్వామిని వేడుకుంటారని ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. బల్ పవన. ఆ 30 రోజులు ప్రతిరోజు శంకుస్థాపన చేసేటువంటి డేట్ను మీ అందరికీ 30 రోజులు చెప్తూనే ఉంటా, మర్చిపోకుండా వచ్చేటువంటి ప్రయత్నం చేయండి. మాకు తెలియదు అనకుండా చెప్పండి, పదే పదే చెప్తూనే ఉంటున్నాం. అలాగే రాజగోపురానికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉత్తర్వులు కూడా మనకు వచ్చి ఉన్నాయి.
శ్రీరామ రామ ఓంకార రామ. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పవనసుత హనుమాన్ కీ జై. రామచంద్ర భగవాన్ కీ జై. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. విశ్వక్సేనం సకల వివిధం ప్రౌఢసైన్యాధిరాజం ముద్రాచక్రే కరతలయుగే శంఖదండౌ దదానం మేఘశ్యామం సమనిమకులం పీతవస్త్రం శుభాంగం ధ్యాయేత్ దేవవ్రతజనజం సూత్రవత్యాసమేతం. అర్ఘ్యపాద్య ఆచమనీయ స్థానవస్త్రాక్షరగంధపుష్పధూపదీపోత్తరీయ ఆభరణాద్యలంకరణార్థే సర్వోపచార పూజాం సమర్పయామి. నమస్కరోమి. మారుతి కపీశ్వర శ్రీమదాంజనేయ స్వామినే నమో నమః. మనోజవం మారుతేయ వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాహన స్థాపన ప్రతిమాముద్రాం ప్రదర్శే శంకా చక్ర గదా వనమాలా పద్మముద్రాం ప్రదర్శేత్ పాదస్యోపరితలే గరుడముద్రాం ప్రదర్శ్య ఓం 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 పాదారవిందాతర మహేర్ణాచక్షసైకో విశ్వస్తమోర్ధः తస్య పాదాయ దేహः సుదీర్వమాతరः తస్మా అరంగమాపవారస్య సర్వదా ఆపో జయదాశుద్ధోదకేన స్థపయామి సమర్పయామి. ప్రభాత్స పుండరీకాక్ష సముద్రస్య గృహాయీపతి. ఓం ఆంజనేయాయ నమః.
ఓం హనుమతే నమః. ఓం చివరికి పారాయణం చేయకపోయినా 7 రోజుల పారాయణం చెట్లలో కూర్చొని ఎక్కడో ఒక చోట మీరు కూర్చునేటువంటి మీకు అనువైనటువంటి స్థలాన్ని వెతుక్కొని ఆ అరటి తోటలో కూర్చొని పారాయణం చేయమని ఉన్నది. అలాంటి పారాయణం చేయటానికి అనువైనటువంటి స్థలం మనకు లేకపోవడం వల్ల మనం దేవాలయ ప్రాంగణంలో ఈరోజు అందరికీ కూర్చునేందుకు అందరికీ కూడా సునాయాసంగా ఉండేటందుకు కుర్చీలను ఏర్పాటు చేసుకొని మనం చేసుకోవడం జరిగింది. మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా, మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా శరీర ధర్మాన్ని అనుసరించి కూర్చొని అలా పారాయణం చేస్తే తప్పేం లేదు. భగవంతుణ్ణి ఆరాధించడానికి మనస్సు లగ్నం చేసుకోవాలి అంతే. మనం కూర్చున్నటువంటి ఆసనం లగ్నం కాదు. బ్రహ్మ ఆయురాశుర్భవ ఆయురాశుర్భవ. తేజో భవ. పైన తీసుకెళ్ళాక స్వామి తీర్థం మళ్ళీ వాళ్ళు పోసాక మీరు ఇంటికి తీసుకుపోయే వాళ్ళు వేరే పాత్రలో తీసుకొని వెళ్ళేటువంటి ఈ కొబ్బరికాయ ఫలము జాగ్రత్తగా చేసుకొని మీ ఇంటి గుమ్మంలో తీర్థము ప్రసాదం.